ఈ ఎండాకాలంలో ఎండ తీవ్రత కోసం వడదెబ్బ తగిలి కొంతమంది వ్యక్తులు, పశువుల కాపర్లు అయితేంది, రైతులైతేంది, ఉపాధి హామీ కోసం పోయే మనుషులు కానీ ఎవరు కానీ వడదెబ్బ కొట్టి ఒకవేళ మరణించినచో ప్రభుత్వం వారు 4 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వటం కోసం జీవో మంజూరు చేయడం జరిగింది. చాలామంది తెలియక వడదెబ్బ తగిలిందని చెప్పేసి మామూలుగా చనిపోయాడనే ఉద్దేశంతో దహన సంస్కారాలు చేస్తుంటారు. అలా కాకుండా ఎవరైనా వడదెబ్బతోటి మరణించిందని గుర్తిస్తే వెంటనే సంబంధిత పోలీస్ అధికారులకు Information ఇచ్చి ఎఫ్ఐఆర్ నమోదు చేపించి అతన్ని చనిపోయిన వ్యక్తిని జిల్లా కేంద్ర హాస్పిటల్కు తరలించి అక్కడ వైద్యులతో పోస్ట్ మార్టం రిపోర్టు పొందినట్లయితే ఎఫ్ఐఆర్ అండ్ వైద్యాధికారి నివేదిక ప్రకారము సంబంధిత తహసీల్దార్ ముగ్గురం కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్గా tahsildar, sub inspector of police and doctor జాయింట్గా inspection చేసి నివేదిక జిల్లా కలెక్టర్ గారికి పంపించింది. జిల్లా కలెక్టర్ గారు 4 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా మంజూరు చేయడం జరుగుతుంది. కావున ఇది సూర్యాపేట మండల ప్రజలందరూ కూడా గమనించి ఈ వేసవిలో ఎవరైనా వడదెబ్బ ద్వారా మరణించినట్లయితే వారి కుటుంబానికి ప్రభుత్వం ఇచ్చే 4 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందుతుంది. కాబట్టి ఈ విషయము ఈ వేటు ఎస్ఎంఎస్ News ద్వారా ప్రజలందరూ చేరవేయాలని తెలుపుతున్నాను. 3 man committee report అంటారు. దీంట్లో వ్యక్తి మరణించిన వెంటనే పోలీస్ స్టేషన్కు రిపోర్ట్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్టు post mortem report complete and tahsildar report, 3 man committee report వాళ్ళు మాకు దరఖాస్తు చేసిన వారం రోజుల లోపు మేము రిపోర్ట్ అంతా కంప్లీట్ చేసి ఎఫ్ఐఆర్, పోలీస్ పంచనామా, ఇంక్వెస్ట్ రిపోర్ట్ అంటే శవ పంచనామా రిపోర్టు, ఇవన్నీ అతని స్థితిగతులు, ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయని గ్రామంలో విచారించి జిల్లా కలెక్టర్ గారికి వారం రోజుల నివేదిక పంపిస్తాము. జిల్లా కలెక్టర్ గారి దగ్గర కూడా వెంటనే మంజూరు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన బడ్జెట్ సపరేట్ ఉంటుంది కాబట్టి అతనికి 1 మంత్ లోపలనే ఈ పరిహారం అందడం జరుగుతుంది. తీవ్రత విపరీతంగా ఉంటున్నాయి. అకాలంగా వాతావరణం మార్పు జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా ఏమైనా పనులు ఉండొచ్చో ఉదయం 6 గంటల నుండి 10:30 11 గంటల లోపే పూర్తి చేసుకొని తర్వాత సాయంత్రం 5:30 6 తర్వాత బయటికి వెళ్ళి ఉండేటట్టు చూసుకోండి. ప్రాణం చాలా ముఖ్యము. ఒకసారి ఏమైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబ వేదన అనేది చాలా ఘోరంగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి ఎండకు